ఓకేనా? మరి ఈ సంవత్సరం ఈ మొక్కజొన్న విత్తనాలు వేసుకునే ఉద్దేశం ఎక్కడి నుంచి పుట్టిందన్న మీకు?
ఇదే వోల్టేజ్ డబల్ సిక్స్ బాగుందంటే
ఈ మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా రైతులు ఎవరైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు. పక్కన కూడా రైతు ఉన్నాడు.
వాళ్ళతో ఒకసారి మాట్లాడదామన్నా.
సర్లేండి, మాట్లాడండి.
అన్నా నమస్తేనా, మీ పేరునా?
నమస్తేనా, వినోద్నా, నగడ్డనా.
వినోద్. ఏ ఊరన్నా మీది? నగుడ. ఎన్ని సంవత్సరాలుగా మీరు వ్యవసాయం చేస్తున్నారన్నా?
ఓ పది సంవత్సరాలు అయిందినా.
ఓకేనా. మరి ఈ సంవత్సరం ఈ మొక్కజొన్న విత్తనాలు వేసుకునే ఉద్దేశం ఎక్కడి నుంచి పుట్టిందన్న మీకు?
ఇదే వోల్టేజ్ డబల్ సిక్స్ బాగుందంటే ఒకసారి చూద్దామని వేసినాంనా.
ఓకే, ఎక్కడ తెచ్చుకున్నారన్న ఈ విత్తనాలు మీరు?
ఆదర్ మోంట్రైడ్స్
ఆదోని మోహన్ ట్రేడర్స్లో తెచ్చుకున్నారు. ఒక ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు ఇచ్చినారన్న మీకు?
ఎకరాకి రెండు ప్యాకెట్లు పెట్టుకున్నాడు.
ఓకేనా. ఎన్ని రోజుల పంట అనేది?
ఇది ఒక నూట ఇరవై రోజులనా.
దీని యొక్క స్పెషాలిటీ ఏమన్నా?
కంకి బాగా చివరి దాకా గింజలు ఉన్నాయన.
ఓకే.
బెండి కూడా చాలా చిన్నగా ఉంది. కటింగ్కి బాగుంది. ఒక మూడు గంటల ఆరు ఎకరాలు అయిపోయింది.
ఈ మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా రైతులు ఎవరైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, పక్కన కూడా రైతు ఉన్నాడు.
వాళ్ళతో ఒకసారి మాట్లాడదామన్నా.
సర్లేండి, మాట్లాడండి.
ఇక్కడ మీరు తెచ్చిన లోకల్ విత్తనాలకి ఇక్కడ ఉండే వోల్టేజ్ డబల్ సిక్స్ విత్తనాలు పెట్టుకున్నారు కదా, ఏది బాగా దిగుబడి వచ్చిందని మీరు అనుకుంటారు? మీ మనసులో మాట చెప్పండి.
ఇక్కడ బాగా వచ్చింది, మాది పంట బాగా రాలేదు. అది లోకల్లో తెచ్చింది దానికి
ఎందుకు రాలేదనుకుంటున్నారు మీరు చెప్పండి? లోకల్లో తెచ్చిందని అన్నారు కదా, అది ఏ విధంగా ఉంది విత్తనము, దాని యొక్క విస్తరణ చెప్ప.
అంటే కలరు చేంజ్, కలరు బాగా వచ్చలేదు. ఇంకా అది కంకి కానీ లావు ఉంది, దిగుబడి కానీ రాలేదు,
మొత్తానికి ఆ విత్తనాలు పెట్టడం మూలంగా మీరు కొద్ది నిరాశలోనే ఉన్నారు.
నిరాశలోనే ఉంది.
ఓకేనా. నెక్స్ట్ సంవత్సరం ఇక్కడ చూశారు కదా ఈ విత్తనాలని, ఈ వోల్టేజ్ డబల్ సిక్స్ తెచ్చుకోండి మీకు కంపల్సరీ మీ, ఎందుకంటే రైతు బాగుండడమే మన ఉద్దేశం. ఓకే.